కన్యా రాశి వారికి ఈ వారం అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తోంది. వృత్తి ఉద్యోగాల పరంగా కూడా సానుకూలంగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరింట రాహు ఉన్నారు. వివాహపరంగా కూడా వీరికి ఆలస్యం అవుతుంది. సంబంధాలు చేతిదాకా వచ్చి చేజారిపోతుంటాయి. దగ్గర దాకా వచ్చిన సంబంధం తాంబూలాలు తీసుకున్నాం, ఇంకా ముహూర్తాలు పెట్టుకుందాం, మహాలయ పక్షాలు అయ్యాక ముహూర్తాలు పెట్టుకుందాం అని అనుకుంటారు. కానీ సంబంధం మాకొద్దని వెనక్కి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది చాలా అత్యంత బాధాకరమైన విషయం కూడా చెప్పచ్చు. అయితే ఏం జరిగినా మన మంచికే, దైవానుగ్రహం వల్ల మంచి సంబంధం వస్తుంది అని అనుకుని ఈ మహాలయ పక్షాలు అయ్యాక సంబంధాలు చూడడం అనేది ప్రారంభించండి. అదేవిధంగా వ్యాపారరీత్యా కూడా చాలా అనుకూలంగా ఉంది. ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు ఏకాదశంలో ఉన్నారు. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలపడతాయి. విదేశాలకు వెళ్ళాలన్న ఏదైతే కోరిక ఉందో అది ప్రారంభించవచ్చు. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. హోటల్ మేనేజ్మెంట్, సినీ కళారంగాల వారికి, బ్యూటీషియన్స్, కాస్మెటిక్స్ ఈ రంగాల్లో ఉన్న వారికి మంచి కాలం అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంది. విదేశాల్లో ఒక ఉద్యోగం కోసం కావచ్చు, లేదా కొత్త ప్రాజెక్టు అంటే కొత్త కంపెనీ స్టార్ట్ చేద్దాం అని యోచన చేస్తారు. అది ఈ వారం నెరవేరుతుంది. మీకున్న స్కిల్స్కి మిమ్మల్ని పిలిచి వ్యాపారం కలిసి చేద్దాం అని చెప్పడం కూడా మంచి తరుణం అని చెప్పచ్చు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి, ముందుకు వెళ్ళండి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంది. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. సొంతంగా చేసే వ్యాపారంలో కాస్త ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఏదైనా సరే అడుగులు వేసేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించి ముందుకు వెళ్ళడం చెప్పదగినది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగానే ఉన్నాయి. పునర్వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి కొంతకాలం ఆగి ఉండడం అనేది చెప్పదగిన సూచన. వివాహ ప్రయత్నాలు కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రస్తుతం సప్తమంలో శని బలంగానే ఉన్నారు. నిదానంగా సాగుతుంది. పంచమ షష్టమాధిపతి అయిన శని సప్తమంలో, చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు దశమంలో ఉన్నారు. కెరియర్ పరంగా మీ చేసే ఏ ప్రయత్నమైనా సరే సఫలీకృతం అవుతుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, ఆరవరి కుంకుమతోటి అమ్మవారిని పూజించడం, అరటినార ఒత్తులతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 3, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు బుధవారం కానీ శనివారం అనగానే వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.